ఒంగోలులో ఇటీవల జరిగిన రాజకీయ దాడుల్లో విచారణను వేగవంతం చేస్తున్నామని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ అన్నారు. మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన ప్రకాశం జిల్లా ఎస్పీ.
ఇన్వెస్టిగేషన్ అయిపోయేటప్పుడు ఎటువంటి ఆధారాలు లేకుండా మీరు కూడా మాట్లాడుతున్నారు, పొలిటికల్ పార్టీ రీప్రజెంటేటివ్స్ కూడా మాట్లాడుతున్నారు. దానికి మొదటిసారి ఏంటి, మార్నింగ్ ఎవరెవరు 10 మంది వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, 10 మంది టీడీపీ పార్టీ నుంచి వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. అది సమతా నగర్ కేసులో కాదు, అది హాస్పిటల్ కేసులో. సో అది నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఆధారాలు అడిగి మీరు రాయండి. నెంబర్ 1, హాస్పిటల్ కేసులో ఒకటే కేసు రిజిస్టర్ అయింది, అక్కడ ఉన్న డ్యూటీ డాక్టర్ కంప్లైంట్ మీద. రెండు పార్టీ వర్గాలు వచ్చి హాస్పిటల్ లోపల ఎమర్జెన్సీ వార్డులో వెళ్ళి ఆ కారిడార్లో కొట్టుకున్నారు. దాని తర్వాత హాస్పిటల్ ప్రాపర్టీ ఏముంది అది పగలు కొట్టేశారు. దాని మీద రెండు పార్టీలకి ఎవరెవరు ఉన్నారు వాళ్ళకి పాల్గొనడం ఉంది. సో ఆ కేసులో వన్ టౌన్ పిఎస్లో 96/24 క్రైమ్ నంబర్లో ఆల్రెడీ 39 మెంబర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ 39 మెంబర్స్లో కూడా 10 మంది టీడీపీ, 10 మంది వైసీపీ మెంబర్స్ని కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇందులో సమతా నగర్ కేసులో వస్తే ఆ కేసులో ఒకటే ఇన్సిడెంట్స్ మీద రెండు పార్టీలు కేసు కౌంటర్ కేసు ఇచ్చారు. ఒకటే ఇన్సిడెంట్స్ మీద వైసీపీ పార్టీ తరపు నుంచి ఒక SC ST prevention of atrocity case register అవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్లో 36 టీడీపీ పార్టీ వాళ్ళకి అక్యూజ్డ్గా పేరు పెట్టడం జరిగింది. అదే సమయంలో టీడీపీ పార్టీ తరపు నుంచి 354 IPC, 324 along with rioting sections 143, 147, 149, అందులో 229/24 ఆ ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. అందులో 31 వైసీపీ అభ్యర్థుల్ని, వైసీపీ వాళ్ళని అక్యూజ్డ్గా పెట్టడం జరిగింది. ఈ రెండు కేసులు ఒకటే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని ఇవ్వడం జరిగింది. అది కూడా న్యూట్రల్, ఎందుకంటే చాలామంది లోకల్ పోలీస్ ఆఫీసర్కి ఇన్వెస్టిగేషన్ ఇవ్వకూడదు అని విజ్ఞప్తితో డిఎస్పి దిశ అని శ్రీనివాసరావు అని డిఎస్పి స్థాయి ఆఫీసర్కి రెండు కేసులు ఇవ్వడం జరిగింది. అందులో ప్రైమా ఫేసి ఏం తెలిసింది, కొంతమంది మనుషులు సిడిఆర్తో టెక్నికల్ ఎవిడెన్స్ తీసుకున్న తర్వాత అందులో ఏం తెలిసింది, కొంతమంది మనుషులు అందులో లేరు, ఆ స్పాట్లు కూడా అప్పుడు లేనప్పుడు కూడా అలాంటి వాళ్ళని పేర్లు కూడా అందులో ఇరికించారు. సో దానివల్ల సిడిఆర్ డాటా రావడానికి టైం పడుతుంది, ఒక 1 డే. ఆ సిడిఆర్ డాటా వచ్చిన తర్వాత దాంతోపాటు ఇందులో ఒక case SC/ST prevention of atrocities act ఉండడం వల్ల అందులో వీడియోగ్రఫీ చేయాలి స్టేట్మెంట్స్కి. మిగతా ఎటువంటి కేసు ఉన్నా ఆ కేసులో డైరెక్ట్గా పోలీసు వాళ్ళు స్టేట్మెంట్ నమోదు చేయగలుగుతారు. అందులో ఎవరెవరు సాక్షిదారులు ఉన్నారు వాళ్ళని పిలిచి వాళ్ళకి స్టేట్మెంట్ రికార్డ్ చేసి దాన్ని బట్టి చర్య తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు కూడా ఆ డిఎస్పి గారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇలాంటి స్టేట్మెంట్లో ఇవ్వడం వల్ల ఇన్వెస్టిగేషన్ ఇన్ఫ్లుయెన్స్ అయిపోతుంది, అది నేను భావిస్తున్నా. కానీ మీరు అడిగారు, ఇలాంటి అపోహలు వస్తున్నాయి, దానివల్ల నేను ఇది క్లియర్ చేయబోతున్నాను. సమతా నగర్ కేసులో ఇంకా ప్రాసెస్ జరుగుతుంది, కానీ ఇప్పటి వరకు వైసీపీ పార్టీ నుంచి 17 మందికి ప్రైమా ఫేసి ఇన్వాల్వ్మెంట్ ఉంది. అప్పుడు ఉన్న వైలెన్స్లో అది ముందుకు రావడం జరిగింది. టీడీపీ పార్టీ నుంచి సెకండ్ కేసులో ఇద్దరికి ఇన్వాల్వ్మెంట్ ఉంది. అది ఇప్పటి వరకు జరిగిన ఇన్వెస్టిగేషన్లో ముందుకు రావడం జరిగింది. సో మీరు అందరూ అర్థం చేసుకోండి. ఇప్పుడు మేము కొన్ని ఫోటోలు చూపిస్తాను. సో ఎటువంటి మీడియాలో వీడియోలు వచ్చాయి, అది చాలా పెద్ద ఎవిడెన్స్. ఆ ఎవిడెన్స్కి స్క్రీన్ షాట్ తీసుకొని ఎవరెవరు ఎక్కువ అసాంఘిక కార్యకలాపాలలో కొట్టడం కానీ, పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేయడం కానీ, ఇలాంటి ఎవరెవరు ఉన్నారు వాళ్ళని ఐడెంటిఫై చేసి ముందుగా వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు ఎవరెవరు ఐడెంటిఫై అవుతారు, ఎందుకంటే ఇది వీడియో తీసుకొని సిస్టమేటిక్గా వెళ్ళాలంటే వీడియో తీసుకొని అందులో ఐడెంటిఫై చేసి విఆర్ఓ ద్వారా వాళ్ళకి స్టేట్మెంట్ రికార్డ్ చేసి దాని తర్వాత ముందుకు వెళ్ళాలి. అలా అయితేనే కోర్టులో కేసులు నిలబడుతున్నాయి. ఊరికే ఒకరికి స్టేట్మెంట్ తీసుకొని అందులో 100 మందికి పేర్లు రాస్తే ముందుగా వెళ్తే కోర్టులో కేసులు నిలబడదు. దాని తర్వాత ఇది ఓపెన్ కేసు, చాలామంది అందులో పాల్గొన్నారు. సో ఇప్పటి వరకు హాస్పిటల్ కేసులో 39 మెంబర్స్. సో ఈరోజు 20 మంది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా చాలామందికి నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు మీరు ఏం ప్రశ్న అడిగారు అదే నేను చెప్పబోతున్నాను, దానికి ఆన్సర్ సమాధానం ఏంటి? వీళ్ళు అందరూ పార్టీ కార్యకర్తలు ఒక ఇన్సిడెంట్స్లో పాల్గొన్నారు. పోలీస్ వాళ్ళు ఒక అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారులతో బిఎస్ఎఫ్ ఫోర్స్తో వెళ్ళి ఇమీడియట్గా రెండు పార్టీల వర్గాన్ని రెండు వేరే చోట విభజించడం వల్ల ఇప్పుడు పెద్ద ప్రమాదం తప్పింది, అది నేను భావిస్తున్నా. అదే సమయంలో ఇప్పుడు ఒంగోలులో జరిగిన ఇన్సిడెంట్స్లో ఉన్న ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ ద్వారా మనకి తెలిసిపోతుంది ఎవరెవరు యూత్, ఎవరెవరు కార్యకర్తలు రెండు పార్టీల నుంచి వాయలెన్స్లో కొట్లాడలో పాల్గొన్నారు. అలాంటి వాళ్ళ మీద బైండ్ ఓవర్ కూడా చేయడం జరుగుతుంది, ఎంఆర్ఓ ముందు, ఆర్డీఓ ముందు. సో వచ్చే ఎన్నికల లోపు ఇటువంటి చిన్న తప్పులు కూడా చేస్తే, చిన్న గొడవలు కూడా చేస్తే అలాంటి వాళ్ళని హైకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా ఇమీడియట్గా జైలుకి మేము పంపగలుగుతాం. సో
అంటే నైట్ 10 అయింది సార్. 10 దాటిన తర్వాత కార్యకర్తలు ఎవరికి వాళ్ళు మళ్ళీ గుమ్మికూడుతున్నారు. ఇలాంటి టైంలో లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా చూస్తే హాస్పిటల్ దాకా ఇంతమంది వచ్చేవాళ్ళు కాదు. అంటే ముందే మనం కంట్రోల్ చేస్తే పబ్లిక్ని, వీళ్ళ కార్యకర్తల్ని మనం కంట్రోల్ చేస్తే, అనౌన్స్మెంట్ చేయటం కానీ లేకపోతే ఏదో ఒకటి చేస్తే, రేపటి రోజు ఇదే పరిస్థితి ఎన్నికల టైం వస్తే మనం కంట్రోల్ చేయటం, లా అండ్ ఆర్డర్ వందల మంది రోడ్డు మీద తెస్తారు.
ఒకటి మీకు చెప్తున్నాను, అదే అందుకే మీరు ఏం చెప్తున్నారు, మీరు అభ్యర్థులు ఎవరు ఉంటారు, వాళ్ళకి ఎటువంటి శిక్షణ ఇస్తున్నారా లేరా? సో మన తరపు నుంచి మేము 100% అందరికీ చెప్తున్నారు, ఎవరైనా రేపు ఏ పార్టీ అయినా పోటీ చేస్తే వాళ్ళు బాధ్యత తీసుకొని వాళ్ళు కేడర్ ఎవరు ఉన్నారో వాళ్ళని కంట్రోల్ చేయాలి. చేస్తే అందరి కోసం మంచిది. పోలీసు వాళ్ళు కూడా సరైన పద్ధతిలో యాక్ట్ చేస్తున్నారు. మేము ఇమీడియట్గా బిఎస్ఎఫ్ పార్టీని పంపించి అది కంట్రోల్ చేయగలిగాము.
హాస్పిటల్ దాకా వెళ్లకుండానే ముందే మీరు కానీ లా అండ్ ఆర్డర్ correct చేస్తే ఆ దాకా వెళ్ళేవాళ్ళు కాదు సార్.
సరే సీను అయిపోయింది సార్. సార్, సమతానగర్ ఘటనకు సంబంధించి అపార్ట్మెంట్ దగ్గర ఇష్యూస్ కానిస్టేబుల్, మీ ఏఆర్ కానిస్టేబుల్ ఇనిషియేట్ చేశాడు. అసలు గొడవకు కారణమైందే అతను అని చెప్పేసి ఇప్పుడు ఆరోపిస్తున్నారు వైఎస్ఆర్సీపీ. దాని మీద చెప్తున్నారు.
సో అదే చెప్తున్నాను,
అయితే దానికి సంబంధించి కనీసం మీరు విచారించలేదనేది ఆయన అలిగేషన్.
అర్థం చేసుకోండి. ఇప్పుడు కూడా ఇద్దరు ఉన్నారు, నేను చెప్పాను ఆ కేసులో. ఇప్పుడు సపోజ్ వాళ్ళకి నోటీస్ ఇవ్వడం పూర్తి అయితే నేను పేర్లు చెప్పగలుగుతాను, ఈ క్వశ్చన్ చెప్పగలుగుతాను, మీరు అర్థం చేసుకోండి. ప్లస్ విచారించడం అంటే ఎవరిది, అది కూడా మీరు అర్థం చేసుకోండి. ఖచ్చితంగా యాక్షన్ ఉంటుంది, ఖచ్చితంగా కఠినమైన యాక్షన్ ఉంటుంది. ఎవరైనా గవర్నమెంట్ సర్వెంట్ ఇలాంటి కేసులో, ఎలక్షన్ కేసులో కూడా ఆయన జస్ట్ మీరు ఇది 2 అవర్స్ తర్వాత చేసి ఉంటే నేను వేరే ఆన్సర్ ఇచ్చేది. కానీ ఖచ్చితంగా ఇది చూడండి, ఆయన ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఖచ్చితంగా ఆయన మీద కఠినంగా యాక్షన్ ఉంటుంది.
విచారణ జరుగుతుందా పోలీసులు?
విచారణ జరుగుతుంది. 2 మెంబర్స్ ఆల్రెడీ ఉన్నారు. ఓన్లీ లీగల్ ఇష్యూ వల్ల వాళ్ళకి నోటీస్ ఇంకా నేను జస్ట్ చెక్ చేశాను. అది అయితే నేను చెప్తాను, ఖచ్చితంగా యాక్షన్ ఉంటుంది.
ఎస్పీ ఆఫీస్ దగ్గర ధర్నా ఏమైనా చేశారు సార్? ఎస్పీ ఆఫీస్ ముందు ధర్నా చేశారు కదా,
సో అది కూడా డిఎస్పి అంగోల్ ఎవరు అప్పుడు ప్రెజెంట్ ఉన్నారు, ఆయన దగ్గర నుంచి ఫ్యాక్ట్స్ తీసుకున్నారు. దాంతోపాటు స్పెసిఫిక్గా రోడ్ బ్లాకేజ్ కానీ ఏదో ఒకటి మోడల్ కోడ్ ఆఫ్ వయలేషన్ కానీ మన దృష్టికి వస్తే ఖచ్చితంగా దాని మీద కూడా చర్య తీసుకుంటాం.
గేట్ ముందు కూడా, మీ గేట్ ముందు
ఈ గేట్ ముందు కంటే పబ్లిక్ రోడ్ అది వర్డ్ అర్థమవుతుందా? గేట్ ముందు అయితే మీరు కూడా చాలామంది వచ్చి గేట్ ముందు ఉంటారు. Okay, more than 5 persons. Public road block అయితే, లేకపోతే జనరల్ పబ్లిక్కి ఇన్కన్వీనియన్స్ కలిగితే ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం.
Sir, was there any plans to implement the police force patrolling red circle after nominations?
already నేను చెప్పాను. After.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.